ఓకే మేడం, నమస్తే మేడం.
మీరు నమస్కారం.
సో Ram Charan గారికి రీసెంట్ గా లండన్ లో ఒక వ్యాక్స్ స్టాచ్యూ పెట్టారు. అయితే అంతకుముందే అల్లు అర్జున్ గారికి సింగపూర్ లో పెట్టారు. సో ఇప్పుడు సోషల్ మీడియాలో అల్లు అర్జున్ ఉంది కాబట్టి డబ్బులు ఇచ్చి మరి ఆ Ram Charan పెట్టించుకున్నాడు అంటున్నారు. సో మీరు ఏకీభవిస్తారా?
Ram Charan గారికి అంత అవసరం లేరు. ఆయన అభిమానులు చాలా మంది ఉన్నారు. అంతకుముందే వాళ్ళ డాడీ చిరంజీవి గారి ఫ్యాన్స్ చాలా మంది ఉన్నారు. చిరంజీవి అభిమానులు ఎంత ఉన్నారో Ram Charan గారు కూడా అంతే. తండ్రికి తగ్గ తనయుడు కాబట్టి చిరంజీవి గారి కన్నా ఎక్కువ Ram Charan గారికి అభిమానులు ఉంటారు. అభిమానంతో పెడతారు కానీ డబ్బులు ఇచ్చి పెట్టించుకోవాల్సిన అవసరం లేదు.
అంటే
Ram Charan బొమ్మ ఎలా అనిపించింది మేడం?
చాలా బాగుంది, నచ్చింది. Ram Charan గారు లాగానే ఉన్నారు.
అంటే ఇప్పుడు అల్లు అర్జున్ గారికి వీళ్ళందరికీ కూడా సింగపూర్ లో పెట్టారు, ఓన్లీ Ram Charan గారికి లండన్ లో పెట్టారు. ఎందుకు పెట్టారు? డబ్బులు ఇచ్చే పెట్టించుకున్నారు అంటున్నారు.
అభిమానులు ఎక్కడైనా ఉంటారు, ఎక్కడైనా పెట్టుకోవచ్చు. నేను మా ఇంట్లో కూడా పెట్టుకోవచ్చు. డబ్బులు ఇచ్చి పెట్టాలి కదా, నా అభిమానం ఎక్కడుంటే అక్కడ పెట్టుకుంటాం.
అంటే ఖచ్చితంగా సో ఆయన ఓన్ టాలెంట్ కి గుర్తించి అట్లా పెట్టారంటారు.
అంతేగాని వాళ్ళ మీద అట్లా మాట్లాడడం తప్పు. అంతే. ఆయన అభిమానులం కాబట్టి ఆయన యాక్షన్ అంటే చాలా ఇష్టం మాకు. చిరంజీవి గారికి ఇష్టమే మాకు.
అంటే ఏ సినిమా
తండ్రి అంటే తండ్రికి ఎట్లా గౌరవం ఇవ్వాలి, తండ్రి ఎట్లా చూడాలి అనేది తన దగ్గర నేర్చుకోవాలి. కొడుకుగా అంటే Ram Charan, తండ్రికి తగ్గ తనయుడు.
అంటే Ram Charan గారిది ఏ సినిమా అంటే ఎక్కువ ఇష్టం మేడం?
రంగస్థలం అంటే చాలా ఇష్టం.
రంగస్థలం అంటే ఎందుకోసమని?
చాలా యాక్టింగ్ చాలా చేస్తారు, రియల్గానే జరిగినట్టు కనిపించింది.
ఓకే, ఇప్పుడు చిరంజీవి గారిది ఏదైనా సినిమా రీమేక్ చేయాలనుకుంటే Ram Charan ఏం చేస్తే బాగుంటుంది?
అంటే జగదేక వీరుడు అతిలోక సుందరి.
హీరోయిన్?
హీరోయిన్ అంటే ఇంకా ఇంకా తెలియదు మనకు హీరోయిన్
Okay madam, thank you.
అంటే రీసెంట్గా Balakrishna గారికి కూడా
అంటే శ్రీదేవి గారిని పోల్చలేం, అలా దొరకడం అంటే కూడా అంత కష్టమే.
రీసెంట్గా Balakrishna గారికి కూడా అవార్డు ఇచ్చారు కదా,
ఇక Balakrishna గారి నుంచి అంటే నాకు తెలియదు.
మీకు తెలియదు అసలు?
నేను Ram Charan గారిని ఫ్యాన్ కాబట్టి మాట్లాడతాను నిలబడ్డాను.
ఓకే అండి, thank you.